తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం తరపున చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో chittoor పార్లమెంటు పరిధిలో ఒక నియోజకవర్గమైన నగరి నియోజకవర్గం చిట్ట చివరి స్థానంలో ఉందని ఆంధ్రుల అభిమాన పత్రిక, తెలుగుదేశం పార్టీ వారి ఆరాధ్య పత్రిక అయినటువంటి ఆంధ్రజ్యోతి ప్రచురించింది. ఇంతకన్నా సిగ్గుచేటు మా నగరి తెలుగుదేశం పార్టీకి అక్కర్లేదు. ఎందుకంటే నగరి తెలుగుదేశంలో నిజమైన శ్రామికులను, చంద్రన్న భక్తులను పక్కకు పెట్టి చెక్క భజన చేసేవారికి, వేరే పార్టీ నుంచి ఫిరాయించిన వారికి ప్రాముఖ్యత ఇస్తూ నిజమైన పార్టీ శ్రేణులు పక్కకు పెట్టడం వల్లనే ఈ దుర్గతి ఈరోజు ఏర్పడిందని గౌరవనీయులైన chittoor పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ సిఆర్ రాజన్ గారికి, నగరి నియోజకవర్గ పార్టీ పరిశీలకులైన ఊకా విజయ్ కుమార్ గారికి, తర్వాత చెన్నూరు సుధాకర్ గారికి నేను పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాను. నగిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ పరిశీలకులైన ఊకా విజయ్ కుమార్ గారు, చెన్నూరు సుధాకర్ గారు, chittoor పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైన శ్రీ సిఆర్ రాజన్ గారు, దయచేసి మిమ్మల్ని మేము వెతుక్కునొచ్చి మా సమస్యలు చెప్పడం అనే విషయం పక్కకు పెట్టి, ఏ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ సమస్యలను ఎదుర్కొంటుంది, ఆ సమస్యలకి కారణాలు ఏమిటి, ఎవరిను తెలుగుదేశం పార్టీలో ఉంటూ చంద్రన్న భక్తులుగా ఉంటూ తెలుగుదేశం పార్టీ జెండాను భుజంపై మోస్తూ ఇబ్బందులు పడేవాళ్ళు ఎవరో కనుక్కొని వాళ్ళందరి సమస్యలు పరిష్కరిస్తే ప్రతి నియోజకవర్గంలోనూ తెలుగుదేశం పార్టీ బలంగా ఉంటుందని ఈ సమయంలో మీకు నేను విన్నవిస్తున్నాను. దయచేసి అతి ముఖ్యంగా నగిరి తెలుగుదేశం పార్టీలో 1997 గత 20 సంవత్సరాలుగా ఉంటూ ప్రతి క్షణం అవమానాలకు గురి అవుతూ పార్టీ నుంచి దూరం చేయబడి ప్రతి క్షణం చంద్రబాబు నాయుడు గారి కోసం, తెలుగుదేశం పార్టీ కోసం శ్రమించే మా వంటి శ్రామికుల సమస్యలు విని మాకు న్యాయం చేయమని chittoor పత్రికా ముఖంగా మిమ్మల్ని సవినయంగా నమస్కరించి కోరుకుంటున్నాను.